సో మేజర్ ఈవెంట్స్ ఏంటంటే నాలుగో తారీఖున మనం ప్రీ రిలీజ్, ప్రజలు ఈ సినిమాని దీవించాలని కోరుతూ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఒకటి పెద్దదిగా చేయబోతున్నాం. దాంట్లో ముఖ్య అతిథులు ఎవరు ఏమిటి అనేది త్వరలో మేము మీకు చెప్తాము. ఆ తర్వాత ఈ సినిమా ప్రీమియర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సినిమా ప్రీమియర్ యుఎస్ఏలో జరుగుతుంది. అంటే యూనిట్ అందరూ యుఎస్ఏలో వెళ్ళి ప్రీమియర్ చేస్తారు. That is one of the, అంటే తెలుగు సినిమాలు జనరల్గా చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. That is one of our excitement. అంటే ఇలా ఇలా వెళదామని అనగానే మా యూనిట్లో డైరెక్టర్ గారు ఏంటి సార్ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నారు మీరు, అంటే యూనిట్ని తీసుకెళ్ళి యూఎస్లోనే ప్రీమియర్ చేసే అంత కాన్ఫిడెంట్గా ఉన్నారేంటి అని అన్నారు. అటువంటి కిక్ ఇచ్చింది సార్ మీ సినిమా చేసిన తర్వాత చూస్తేను అని చెప్పి చెప్పాను. సో ఈ ఈ రెండు మేజర్ ఈవెంట్సే కాకుండా ఈ మధ్యలో వైజాగ్, విజయవాడ, తిరుపతి కూడా వెళ్ళాలని కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి సక్సెస్ అవుతాయని ఆశిస్తున్నాను. సో ఈ యూనిట్ని రిలీజ్కి ముందే ఈ చోట్లకు తీసుకెళ్లాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఈ సినిమా గురించి ఎక్కువ షేర్ చేసుకోవడానికి ఇంకా బోల్డ్ అకేషన్స్ ఉన్నాయి కనుక మీరు సినిమా గురించి నేను షేర్ చేసుకునేది ఇవాళ ఈ ట్రైలర్ మాత్రమే. So far two stations confirm అయినాయి, New Jersey and San San Francisco. మూడో స్టేషన్లో కూడా ప్రీమియర్ చేద్దామని అనుకుంటున్నాం. These two are confirmed. Total unit అక్కడికి వచ్చి ప్రీమియర్లో పాల్గొంటుంది. That is what I want to share.